నమస్తే అండి అందరికీ శత్రుభయ నివారణ ఈ శత్రుభయ నివారణ దేనికి ఎందుకు అనే దాని గురించి మాట్లాడుకుందాం మనకు మనకు గిట్టని వారు మనంటే పడని వారు మన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళని తిరిగి అంతం అంతం చేయడం కోసం అలాగే మనసాన శాశ్వతంగా మనసాన పడి ఉండడం కోసం ఈ యొక్క మహాకాళి యంత్రాన్ని స్మరిస్తే ఎంతటి వారైనా సరే మనసాన పడక తప్పదు వాడు మరణానికి తప్పదు ఈ యొక్క మంత్రం ఓం గ్రీం గ్రాం శత్రు నాశినే నాశినే స్వాహాం ఓం గ్రామ్ గ్రీం సర్వనాశినే నాశినే స్వాహం ఓం ఉదాహం కం అమావాస్యం కురు కురు స్వాహ ఓం బ్రాం బృహస్పతి నమహం ఓం శత్రు మారయ మారయంభట్ స్వాహం వషట్ వషట్ శీఘ్రం హుంభట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు కేవలం ఆదివారం నాడు కానీ గురువారం నాడు కానీ